ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. యాభై ఏళ్ళు దాటిన వారందరికీ శుభవార్త చెప్తున్న ప్రభుత్వం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపే ధ్యేయంగా టీడీపీ జనసేన పార్టీలు బీసీ డిక్లరేషన్ ప్రకటించాయి. మంగళగిరిలో జరిగిన జయహో బీసీ సభలో డిక్లరేషన్ రిలీజ్ చేశాయి. పది పాయింట్లతో బీసీ డిక్లరేషన్ తీసుకొచ్చిన టీడీపీ జనసేన తాము తాము అధికారంలోకి వస్తే బీసీలకు యాభై ఏళ్లకే పింఛన్ అందిస్తామని ప్రకటించారు. అలాగే పింఛన్ మొత్తానికి నాలుగు వేలకు పెంచుతామని, అంటే ప్రస్తుతం ఇస్తున్న మూడు వేల రూపాయలని నాలుగు వేల రూపాయలకు పెంచుతామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇక పెళ్లి కానుక, చంద్రన్న బీమా పెంచి ఆ పథకాలను పునరుద్ధరిస్తామని కూడా ప్రకటించారు. వచ్చే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా టీడీపీ జనసేన ఈ బీసీ డిక్లరేషన్ అయితే ప్రకటించాయి. మంగళగిరిలో జరిగిన జయహో బీసీ సభ వేదికగా ఈ డిక్లరేషన్ అయితే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అయితే ప్రకటించారు. బీసీల అభ్యున్నతే ప్రధానంగా హామీలు ఇచ్చారు. పది ముఖ్యమైన పాయింట్లతో డిక్లరేషన్ విడుదల చేశారు. అధికారంలోకి వస్తే వెనకబడిన కులాల వారందరికీ కూడా యాభై ఏళ్లకే పెన్షన్ అందిస్తామని బాబు చంద్రబాబు ప్రకటించారు. పింఛన్ మొత్తాన్ని నాలుగు వేలకు పెంచుతామని, బీసీలకు కూడా యాభై ఏళ్లకే పెన్షన్ అందిస్తామని డిక్లరేషన్లో ప్రకటించారు. అలాగే బీసీల అభివృద్ధి కోసం ఐదేళ్లలో బీసీ సబ్ ప్లాన్ కింద లక్ష యాభై వేల కోట్లు ఖర్చు చేస్తామని చంద్రబాబు వెల్లడించారు. ఇక స్థానిక సంస్థల్లో బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు పునరుద్ధరిస్తామన్న చంద్రబాబు చట్టసభల్లో బీసీలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని కూడా హామీ ఇచ్చారు. ఒకవేళ అధికారంలోకి వస్తే యాభై ఏళ్లకే నాలుగు వేల రూపాయలు పెన్షన్ అయితే ఇస్తామని అయితే చెప్తూ ఉన్నారు.